ఈరోజు మా Meeti shoot కి వెళ్తుంది. ఈ మిల్క్ అంతా ఇప్పుడు నేను షీర్ కుర్మా చేయబోతున్నాను. మా మీఠీకి నా చేతి ములక్కాడలు పచ్చి రొయ్యలు అంటే చాలా ఇష్టం. చక్కగా ప్రాన్స్ ఫ్రై అయితే అయిపోతుంది. చిన్న మంట మీద మంచిగా దీన్ని మంచిగా ఇలా గీసేయాలి. మా ఇంట్లో ఇలాగ ఎప్పుడు రెడీగా ఫ్రై చేసి ఉంటాయి కాబట్టి ఎమ్మి ఎమ్మి షీర్ కుర్మా అయితే రెడీ అయిపోయింది. ప్రాన్స్ కాజు ఫ్రై పాయ అయితే ఇది ఇంకొక ఐదు నిమిషాలు బాగా ఉడకబెట్టాలి దీన్ని ఇప్పుడు.
ఓ మధు ఓ మధు నీ కాట్రే నీది కాదు.
He is my inspiration for becoming a human. Wow. <laughs>
Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మా Meeti shoot కి వెళ్తుంది. మరి మా Meeti shoot కి వెళ్తుందంటే ఏదైనా స్వీట్ చేయాలి కదా, అందుకని నేను ఈరోజు షీర్ కుర్మా చేస్తున్నాను. దాంతోపాటు మంచిగా పాయ. ఈ పాయ ఎందుకు చేస్తున్నాను, ఎవరికి ఇష్టం, ఎవరికి తీసుకువెళ్ళి ఇవ్వబోతున్నాను కూడా మీరు ఈ బ్లాగ్లో చూడొచ్చు. ముందుగా మా సిద్ధు మంచిగా పాలనైతే తెచ్చేసాడు. ఈ మిల్క్ అంతా ఇప్పుడు నేను షీర్ కుర్మా చేయబోతున్నాను. మంచి క్రీమ్ మిల్క్. తర్వాత పాయ కూడా తీసుకొచ్చేసా కదా, మంచిగా దీన్ని ఇప్పుడు క్లీన్ చేసేయాలి. మంచిగా క్లీన్ చేసి ఇది కూడా స్టార్ట్ చేసేయాలి. అయితే ముందుగా ఇప్పుడు నేను మా ఇంట్లో లంచ్ రెడీ చేసేస్తాను. మా Meeti మా వారు పడుకుంటున్నారు. వాళ్ళని లంచ్ రెడీ అయ్యాక లేపేసి లంచ్ తినేసి షూటింగ్ బయలుదేరుతాం. ఈరోజు మా ఇంట్లో లంచ్ ఏంటి, పచ్చి రొయ్యలు ములక్కాడలు ఉన్నాయి. అవి వేసి కర్రీ చేసేసి అందులోకి ఒక మజ్జిగ చారు, పెరుగు చారు అంటారు కదా, మజ్జిగ చారు చేసేసి ఆ తర్వాత మంచిగా కొద్దిగా పప్పు పెట్టేస్తాను, టమాటా పప్పు చాలు. ఈ రోజుకి లంచ్ చాలు. లంచ్ చేస్తూనే షీర్ కుర్మా అండ్ పాయాన్ని కూడా ఈరోజు ప్రిపేర్ చేసేసి పాయాన్ని తీసుకువెళ్ళి ఇవ్వాలి. అండ్ షీర్ కుర్మాని కూడా చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు, నేను ఏ స్వీట్ తేబోతున్నాను, ఎలా ఎంజాయ్ చేయాలి అని. సరే, వాళ్ళ కోసం కూడా ఇది చేసేద్దాం. ఇప్పుడు షీర్ కుర్మా కోసం గిన్నె పెట్టుకొని ఇందులో నీళ్ళు వేసాను చూడండి.
ఈ నీళ్ళు కొంచెం వేడయ్యాక అప్పుడు పాలు ప్యాకెట్లోని అన్ని పాలుని ఇందులో వేస్తాము. ఇలా ఎందుకు చేస్తానంటే నేను ఎక్కువ పాలు ఇలాగ షీర్ కుర్మా చేసేటప్పుడు పెళ్ళైన కొత్తలో అయితే పాలు కాసేటప్పుడు కింద మాడిపోయేవి. ఇలా డైరెక్ట్గా పాలు వేసేసి కాస్తున్నప్పుడు కొంచెం కింద మాడిపోయి మాస కింద మాడిపోయి వాసన అనేది వచ్చేది. కాబట్టి నేను ఇప్పుడు ఇందులో నీళ్లు వేసి కొంచెం ఇది వేడయ్యాక ఇందులో నేను పాల ప్యాకెట్లను కట్ చేసి వేసేస్తా. ఇలా చేయడం వలన పాలు అనేవి మాడవు. తర్వాత పాలు మరుగుతున్నప్పుడు మనం ఒక స్పూన్ తోటి కలుపుతూ ఉండాలి బాగా మరుగుతున్నప్పుడు, అప్పుడు కూడా కింద మాడవు అనమాట. ఇప్పుడు ఫస్ట్గా నేను పాలు ఎందుకు వేడి చేసుకుంటున్నానంటే ఇది ఎక్కువ టైం పడుతుంది, బాగా మరగాలి పాలు చిన్న మంట మీద. కాబట్టి ముందు పాలని వేడి చేసేసుకుందాం. మా Meetiకి నా చేతి ములక్కాడలు పచ్చి రొయ్యలు అంటే చాలా ఇష్టం. కాబట్టి తనకి ఇష్టమైన కర్రీ సీరు ఇక్కడ చూడండి. నేను ప్రాన్స్ని మంచిగా నరాలు తీసేసి మంచిగా క్లీన్ చేసి దీన్ని బాయిల్డ్ చేసి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి రెడీగా యూజ్ అవుతాయి. ఇప్పుడు ఇందులో సగం ప్రాన్స్ని వేసి కర్రీ చేసి సగం మా Meetiకి ఇష్టమైన ఇంకొకటి ఏంటి ప్రాన్స్ ఫ్రై కూడా చేసేస్తున్నాను ఈరోజు. నార్మల్గా ములక్కాడలు పచ్చి రొయ్యలు, ములక్కాడలు మటన్, ములక్కాడలు చికెన్, ఇంకా ములక్కాడలు ఆలుగడ్డ, ములక్కాడలు వంకాయలు సూపర్గా ఉంటాయి కదా. ములక్కాడలు అంటే మా ఇంట్లో చాలా ఇష్టం, పిల్లల దగ్గర నుంచి మా వారికి అందరికీ. ఇప్పుడు అక్కడ చిన్న మంట మీద ప్రాన్స్ అయితే అవుతున్నాయి. ఇక్కడ ఈ కాళ్ళు చూడండి, దీన్ని మంచిగా నీళ్ళలో వేసి ఒక్కొక్క కాలుని తీసుకొని, అంటే మేక కాలుని, దీన్ని మంచిగా ఇలా గీసేయాలి. మనకి మంచిగా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. చూసారు? ఇప్పుడు ఇలా తీసి ఇలా చేసిన దాన్ని మళ్ళీ నీళ్ళలోనే వేసేయాలి. అలా అన్నీ కూడా చక్కగా ఓపిగ్గా కూర్చొని చేసుకోవాలి. చూసారా, ఇలాగా మంచిగా ఇది ఉప్పు పసుపు వేసి కడిగేసుకొని నీట్గా మళ్ళీ నీళ్ళలో ఉంచి ఒక పదిహేను నిమిషాలు ఇలా నీళ్ళలో వేసి ఉంచుతానమాట. తర్వాత దీన్ని కుక్ చేసుకోవాలి. చక్కగా ప్రాన్స్ ఫ్రై అయితే అయిపోతుంది చిన్న మంట మీద మంచిగా. ప్రాన్స్ ఫ్రైలో నేతిలో ఫ్రై చేసిన కాజును కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటే మా Meeti రాణి, మా Meeti వేటి ఇష్టంగా తింటుంది.
పాలు చక్కగా ఉడుకుతున్నాయి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడుకు ఉడకబెట్టుకోవాలి, ఎందుకంటే కింద మాడదనమాట. చక్కగా రెడీ అయిపోయింది. నేనైతే మా షీర్ కుర్మాలోకి ఇలా హడావిడ హడావిడి హడావిడిగా చేస్తుంటే మా ప్రసాద్ అంటాడు, ఎప్పుడు మేడం మీరు హడావిడిగా చేసినప్పుడే అవి చాలా బాగుంటాయి అంటుండ. ఏ ప్రసాద్, నువ్వే కదా వీడియో తీస్తున్నా, చెప్పు.
అంతే. అంతేనండి.
అంతేగా అంతేగా అనాలి, చెప్పు అంతేగా.
అంతే.
ఇది ఏంటి, ఇది క్యాప్ సరిగా తీయలేదు నువ్వేనా? నేను రెండు తీసేసి ఉంచమన్నాను, అది సిద్ధు చేసిందా?
నేను కదా! అది సిద్ధనండి.
ఓకే, మిల్క్ మేడ్ కూడా వేసేసుకొని మంచిగా మనం ఇలైచీ పౌడర్ హడావుడి హడావుడి ఫాస్ట్ టైం అయితే నేను రెడీ అయిపోయి నమాజ్ చేసుకుని వచ్చినంతలో చాలా టైం అయితే అయిపోయింది. మంచిగా కలుపుకొని మా ఇంట్లో ఇలాగ ఎప్పుడు రెడీగా ఫ్రై చేసి ఉంటాయి కాబట్టి ఈజీగా మనం ఇందులో వేసేసుకోవచ్చు అన్ని రకాల. ఎందుకంటే ఇలా హడావుడి పడే టైంలో మనం ఇలా రెడీగా ఉంచుకుంటే చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది మన పని అంతా. ఇవి ఫ్రై చేయాలంటే చాలా టైం పడుతుంది. చిన్న మంట మీద నెయ్యిలో ఫ్రై చేయాలి, చాలా టైం పడుతుంది. కాబట్టి ఇలా ఉన్నప్పుడు మనం ఖాళీగా ఉన్నప్పుడు చేసుకుని పెట్టేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. అంతే, షీర్ కుర్మా రెడీ. ఇందులో మా వారి సీక్రెట్ ఇంగ్రీడియంట్ చేస్తున్నాను. మా వారు సీక్రెట్గా నాకు ఈద్లో నేర్పించిన ఇదేంటంటే కొబ్బరి తురుము అనమాట. చేత్తో చేసిన కొబ్బరి తురుము, అంటే చేతితోటి తురిమాం, మిక్సీలో కాకుండా. ఆ కొబ్బరి తురుముని కూడా వేసేస్తున్నాం. ఒకసారి బాగా కలిపేసుకొని ఎమ్మి ఎమ్మి షీర్ కుర్మా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ప్యాక్ చేసేసుకోవాలి. మూత తీసి చూశాక మంచిగా పాయ అయితే ఇది ఇంకొక ఐదు నిమిషాలు బాగా ఉడకబెట్టాలి దీన్ని. ఇప్పుడు పెరుగు పచ్చడి కూడా తాలింపు పెట్టేసి, పెరుగు పచ్చడి కాదు పెరుగు చారు.
ఇలా పెరుగు చారు కూడా చక్కగా తాలింపు పెట్టేసుకుని మా వారు రెడీ అయిపోయారు ఆల్రెడీ. మా వారిని పిలిచేద్దాం. లంచ్ అయ్యాక మా వారు ఈరోజు డబ్బింగ్కి వెళ్తున్నారు, నేను Meeti shoot కి వెళ్తున్నాం. మా Meeti కోసం ప్రాన్స్ కాజు ఫ్రై. మా రాణి గారు రెడీ అయిపోతున్నారు, వచ్చేస్తారు. అసలు ఎండలు ఎలా ఉన్నాయంటే అలా ఉన్నాయండి. అబ్బో రెడీ అయ్యాను కానీ మళ్ళీ స్వెట్ వచ్చేస్తుంది. ప్రాన్స్ ములక్కాడ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఈరోజు మా వారు డబ్బింగ్కి వెళ్ళిపోతున్నారు, మేము అటు నుంచి అటు shoot కి వెళ్తున్నాం. మా Meeti బేబీ కూడా రెడీ అయిపోయింది. Meeti తుమారే వాస్తే ప్రాన్స్ ఫ్రై. మా మీటీకి ఇష్టమైన పెసరపప్పు టమాటా, ఇది కూడా కుక్కర్లో వేసి వండేసాను ఫాస్ట్గా. పాయ మా వారికి టేస్ట్ చేయిద్దాం. నేను సాయంత్రం రోటీలోకి ఇది మాట. ఇలా చక్కగా వేసేసుకొని పాయ కూడా రెడీ. మా వారు టేస్ట్ చేసారు. ఇది కూడా ఇప్పుడు ప్యాక్ చేసేసుకుని తీసుకువెళ్ళాలి. Meeti అవుట్ఫిట్స్ ఇందులో పెట్టుకుంది తను చక్కగా, బ్లాక్ పింక్ ఫ్రాక్స్ ఇంకా తన స్లిప్పర్స్. అయిపోయిందా రెడీ?
అయిపోయింది, చలో జాయేంగే.
కార్ ఆగా ఉదర్ జాయేంగే.
मैं सही भूल गई।
నాకు ఇంటి దగ్గర ఏమన్నా తెలుసా, నేను వేరే పనులు వెళ్తున్నా, రండి నాతో రండి అంటే వేరే పని ఇదే.
ఓ మధు ఓ మధు, నీ కాట్రే నీది కాదు, నీ కాట్రే నాడికి చేస్తే.
అయిపోయాడు.
కాదు కాదు, ఒకరికి ఆ టిఫిన్ అంటే అసలు నచ్చదు, ఎవరికైనా నచ్చదు. ఉప్మా.
రెండు కలిపి చెప్పు.
చట్నీ ఉప్మా. గ్రీన్ దోశ, గ్రీన్ దోశ ఏమంటారు?
చట్నీ కాదమ్మా.
పెసరట్టు.
ఆ,
పెసరట్టు ఉప్మా.
చాలే, ఇంకెంత ఎంత నింది నువ్వు టెన్షన్ పడకు.
చాలు బా, చాలు చాలు. Yeah, done, thank you.
చాలు చాలు చాలు. నాకు తెలిసి ఇవన్నీ కన్సిడర్ చేయాలి.
Yeah, I can guess అనుకుంటున్నాను.
I can guess అన్నావా అక్కడ? అన్నావా? అనే ఉంటావు. నైన్ చెప్తే
పది.
Okay, thank you, thank you so much. Thank you.
ఇదే ఇదే దుబాయ్ అంటే ఇది.
ఓ ఉంది డాన్స్. నాకు తెలిసి ఈ బోర్డ్స్ కన్నా ఈ డాన్స్ ఇదే dance.
Blood blood అలాంటిది, బ్లడ్ మరి.
Good one girl, good one,
అది సూపర్.
పాపం వెనక్కి వేసాడు.
good one.
Thank you. పిల్లలకి ఇచ్చేయండి.
Congratulations, congratulations.
వచ్చి నాన్న ఒకటి వచ్చి వచ్చి నాన్న లాస్ట్ ఒకటి వచ్చి నాన్న ఫస్ట్ లో హెల్ప్ చేశాను నాన్న, ఎనిమిది హెల్ప్ చేశాను నాన్న, అలా చేయకూడదు, తప్పు కదా.
ఆ అదిరా సూపర్ రా. ఎందుకు మరి మా అక్కకి ఎందుకన్నా అలాగా?
మీ టీంకి హెల్ప్ చేశా కదా నేను, నిన్ను అనలేదు కదా నాన్న, అక్కని.
హలో అక్క, మేము ఒక్కటే అక్కగానే నేను ఫీల్ అవుతా.
మనం హెల్ప్ అడిగామా?
మీరు మీరు ఒకటైనా ప్యాంట్
లేదు,
మేము హెల్ప్ అడిగామా?
వేసుకోలేదు అన్న మీటింగ్ వల్లే.
ఎందుకు చేశారు?
హలో, మా మీద పడుతుంది, మీరు మీరు చూసుకుంటున్నారు. బాయ్ బా, బాయ్ బాయ్.
He's the great person ever. He is my inspiration for becoming a human.
Wow.
<laughs> He's very hygienic and I'm like him only.
Okay.
And uh, he's the best actor I actually know. His acting skills are like to die for, actually.
Okay,
And <clears throat> మా నాన్న మన్
Telugu
మా నాన్న
మన్ మంచి.
వద్దులే, ఇంగ్లీషే బెటర్. మళ్ళీ డాడీ కన్ఫ్యూజ్ అవుతారు ఇది చూసి అర్థం కాక English Telugu.
So even my mom is good. My mom and dad are my the best people in my entire life.
నువ్వేం Dad little princess, mom's little princess?
Dad's only.
డాడేనా?
Oh, dad's only.
dad.
Okay, ఇంట్లో ఎలా ఉంటారు daddy? Like I mean cool, jovial.
Yeah, it's very joyful అసలు.
ఎప్పుడన్నా ఏందో
ఆ, ఎప్పుడు సీరియస్ ఎప్పుడు ఒక్కసారి ఒక్కసారి లైఫ్లో అంటే అంతే.
ఎప్పుడన్నా దెబ్బలు తినడం, ఏదన్నా చిన్నప్పుడు ఏదో పిచ్చి పిచ్చి పనులు చేస్తూ ఉంటాం కదా బాబు.
కాదు, మమ్మీ కొడుతుంది, డాడీ
మమ్మీ ఓ Zubeda గారు కొడతారు మీరు పిల్లల్ని.
Very good, very good. It's a true thing of becoming an actor. అలా చెప్పాలి. Okay okay very good, all the very best.
Thank you.
Okay, congratulations once again.
Thank you పిల్లలు. మొత్తానికి మా అక్క ప్యాంట్ వేసుకోకపోయినా మేము గెలిచి చూపించాం.
Gold అది.
మీ పిల్లలే
సరే, సమ్మర్ హాలిడేస్ వచ్చాయి, మంచి ఏదన్నా ఏదన్నా నేర్చుకోండి.
మీలా కాకుండా
సో మీకు కుదిరినప్పుడు నేను అలాగా బయటికి తీసుకెళ్తాను ఎప్పుడన్నా, సరేనా?
అమ్మ మేము రాము, నువ్వు వెళ్ళిన చోటుకల్లా.
నువ్వు ఎక్కడెక్కడికో తీసుకెళ్తావు అంటారు వీళ్ళందరూ, ఎందుకు?
వద్దురా, మంచి ఏదన్నా ఏదన్నా సినిమాకు ఎక్కడికన్నా వెళ్దాం, సరేనా?
అదే నీకు మంచిగా అంటే నువ్వు సినిమాలో మా పక్కన కూర్చోవాలి కదా.
నేను వస్తా సినిమాకి.
ఏదైనా కొత్త టాలెంట్స్ నేర్చుకోండి and grow yourself. Okay, all the very best and thank you so much once again for being on Family Star.
Okay, thank you.
God bless you all.
Thank you.
So audience, it is Family Star. See you all next week with some more entertainment and some more fun. And take care. Bye bye. Love you all.
Okay shoot
అయిపోయింది.
బాగా అలిసిపోయినాయి, తగ్గాయి అది డ్యాన్స్ కరికే.
అవును, వేడి చేశారు మైక్రోవేవ్,
వావ్ పిజ్జా, మీటికి ఇష్టమైన పిజ్జా.
చాలా ఇష్టం.
డ్యాన్స్ చేసి అలిసిపోయావు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా పిజ్జా తిని
అవును, నేను ఫ్రెష్ అప్ అయ్యాక తింటా. చాలా చాలా అలసిపోయి.
ఫ్రెష్ అప్ అయ్యాక తింటావా?
అవును.
గుడ్ గర్ల్, జో ఫ్రెష్ అప్ హో జో. ఫ్రెష్ అప్ होके कार में एंजॉय पिज्जा.